ఓబీసీలకు న్యాయం జరగాలి, ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరగాలి. రాహుల్ గాంధీ ఎక్స్రే అన్నాడు, దాన్ని కూడా మనం కులగణన జరిగితే మన జనాభా పెరుగుతుంది. ఆ సంఖ్య బలంతో తప్పనిసరిగా ఉద్యోగాలల్లో ప్రమోషన్లల్లో లాభం అవుతుందని ఓబీసీ ఎంపీ కోరుతున్నా. నేను ఢిల్లీ పోయిన తర్వాత తప్పనిసరిగా నరేంద్ర మోడీ గతంలో నువ్వు చేయలేదు, 2 సార్లు నీకు 10 ఏళ్ళు ఉన్నా, ఇంకా నీకు 5 ఏళ్ళు ప్రజలు అవకాశం ఇచ్చారు కాబట్టి క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేయాలి అన్ని రాష్ట్రాలలో మీ ప్రభుత్వం కానీ, అందులో నితీష్ కుమారు అదేవిధంగా చంద్రబాబు కూడా ఎక్కువగా ఇనిషియేట్ తీసుకోవాలి. అన్ని రాష్ట్రాలలో జరిగితే మా జనాభా ప్రకారంగా మాకు న్యాయం జరుగుతుంది. దానికి ఒక సెపరేట్ బడ్జెట్ కూడా పెరగాలి అని నేను కోరుతున్నాను. ఎందుకంటే unless you are not giving a special budget, అన్ని శాఖలకు ఉన్నది కానీ బీసీలకు ఎక్కువ లేదు, దాన్ని కూడా పెడితే మా పూర్వ పరిస్థితి వస్తుంది. రాహుల్ గాంధీ అన్నాడని కాదు, రాహుల్ గాంధీ జనంలో సర్వే చేశాడు. కన్యాకుమారి నుంచి కశ్మీర్ దానికి వచ్చిన రైతుల సమస్య, నిరుద్యోగుల సమస్య, అట్టడుగున బీసీ ఎస్సీల సమస్య ఎక్స్రే అన్నాడు కాబట్టి మాకు అవకాశం వస్తే మేము చేద్దాం. ఇవాళ మీకు వచ్చింది అవకాశం, కానీ ప్రజల కోరిక ఇది, ఇది నా కోరిక కాదు. అట్టడుగుండే ప్రజల కోరికను కూడా ఈ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవాలి. అందులో పెద్ద పాత్ర చంద్రబాబు నాయుడు వహిస్తుండు. అదేవిధంగా అటు నితీష్ కూడా, ఆయన కూడా ఏది బీహార్లో చేశాడు, కులగణన చేస్తే 67% వచ్చింది. అదేవిధంగా ఇక్కడ కూడా కులగణన జరగాలి, ఆంధ్రలో కూడా జరగాలి. తప్పనిసరిగా కులగణన జరిగితే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది. దాంట్లో ఇద్దరు కూడా, ఎందుకంటే ఇద్దరు కీ పోస్టులో ఉన్నారు, కీ పోస్టు వాళ్ళకు వస్తుంది, వాళ్ళ సపోర్ట్ ఉంది కాబట్టి వాళ్ళిద్దరు కూడా శ్రద్ధ తీసుకోవాలని. అదేవిధంగా మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు కూడా రాహుల్ గాంధీ ఇచ్చిన ఆదేశాలను తప్పనిసరిగా ఆయన కూడా క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేస్తాడు. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలని, అప్పుడే నిజమైన ఏది ప్రజాస్వామ్యం. కేవలం ఉన్నవాడు ఉన్నవాడు కోటీశ్వరుడైతుడు, లేనివాడేమో కిందికి పోతున్నాడు. కాబట్టి ఆ వ్యత్యాసాన్ని రావాలంటే కులగణన జరగాలి, సరి అయిన న్యాయం జరుగుతుంది.